రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రానున్న ఎన్నికల్లో అనుకున్నంత సీట్లు రావని, ఎక్కడ ఓడిపోతామేమోనన్న అనుమానంతో గతంలో కోడికత్తి, ప్రస్తుతం గులకరాయి డ్రామాలు ఆడుతున్నారని, ప్రజలు దీన్ని గమనిస్తున్నారని, వైసీపీ ఇకనైనా ఇలాంటి వాటికి తెరదించాలని Tirupati నగర టీడీపీ నగర అధ్యక్షుడు వట్టికుంట శంకర్ నారాయణ అలియాస్ చిన్నబాబు, నగర అధికార ప్రతినిధి సత్తు మధుసూదన్ యాదవ్లు పేర్కొన్నారు. సోమవారం ఉదయం తిరుపతి ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వీరు మాట్లాడారు. కరుణాకర్ రెడ్డి ఇంటికి రాజారెడ్డి నిలయమని పేరు పెట్టుకున్నారని, అయితే ఆ రాజారెడ్డి కుమారుడే వైఎస్ వివేకానందరెడ్డిని అతి దారుణంగా చంపినా స్పందించని కరుణాకర్ రెడ్డి జగన్మోహన్ రెడ్డిపై జరిగిన గులకరాయి దాడికి స్పందించి ధర్నా చేయడం ఏమిటని ప్రశ్నించారు. కరుణాకర్ రెడ్డి వైసీపీ హత్యలు చేయదని చెప్పడం హాస్యాస్పదంగా ఉందన్నారు. నారావారి రక్త చరిత్ర అని తమ సొంత పత్రికలో పెద్ద హెడ్డింగులతో రాసినవి నిరూపించలేకపోయాయని, హత్యా రాజకీయాలకు కేంద్రమైన వైఎస్ఆర్ ఫ్యామిలీ విషయంలో ఎందుకు అధికారులు తాత్సారం చేస్తున్నారని ప్రశ్నించారు. కేవలం జగన్మోహన్ రెడ్డి రానున్న ఎన్నికల్లో విజయం సాధించడం కోసం డ్రామాలాడుతున్నారని, ఇక ప్రజలు వైసీపీని నమ్మే ప్రసక్తే లేదన్నారు. తెలుగుదేశం పార్టీ అత్యధిక మెజారిటీతో గెలుపొందుతుందని ధీమా వ్యక్తం చేశారు. ఈ విలేకరుల సమావేశంలో తెలుగుదేశం పార్టీ నాయకులు రామచంద్రారెడ్డి, బాబురావు, ప్రకాష్, రామ్మూర్తిరాయల్, రావిల్లి సుబ్బరాయుడు, కెవి రమణ, గోవిందాచారి, జ్యోతి, గోపాల్ తదితరులు పాల్గొన్నారు.
ప్రజాస్వామ్యంలో ప్రజలకు నచ్చినట్టుగా మీరు ప్రవర్తించి అన్ని రకాలుగా ముందుకు పోవాలని ఈ కోడికత్తి డ్రామా, ఈరోజు గులకరాయి డ్రామా, మరి ఏడుపులు బొబ్బలు, మరి ఆ రోజు తల్లి చెల్లి లేదు కాబట్టి ఈరోజు మీకు అవకాశం వచ్చింది. వాళ్ళుంటే మీకు అవకాశం వచ్చిండదు, మీ పని మీది. దయచేసి ఇక్కడ ఆపి ప్రజాస్వామ్యంలో ప్రజలకి నచ్చినట్టు న్యాయబద్ధంగా, నీతిబద్ధంగా, క్రమశిక్షణగా పాల్గొనండి. ఇప్పుడు ప్రజల్లో మీకైతే ఎక్కడ కూడా అవకాశం లేదు కాబట్టి ఎక్కడైనా ఆపి డ్రామాలు, గులకరాయి డ్రామా ఆపి ప్రజాస్వామ్యంలో గౌరవంగా ప్రవర్తించాలని తెలుగుదేశం పార్టీ మీకు డిమాండ్ చేస్తూ ఉంది.
ముఖ్యమంత్రి పైన పద్నాలుగు కేసులు ఉన్నాయి. నీ ముఖ్యమంత్రి హత్య రాజకీయాల్లో ఉన్నాడని చెప్పి ముప్పై రెండు కేసుల్లో పులివెందుల్లో కానీ ఎక్కడెక్కడ ఉంది. ఇవి చెల్లకుండా వాళ్ళ వాళ్ళ తప్పుల్ని సరి చేసుకోకుండా ఎదుటోళ్ళ పైన చేయటం అనేది కరెక్ట్ కాదు. రాబోయే Tirupati ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. మిమ్మల్ని చిత్తు చిత్తుగా ఓడించి Tirupati లో మా ఎన్డీఏ కూటమి అభ్యర్థిని గెలిపించుకోబోతున్నారు.